Guys, welcome back to my channel Manu Karthika vlogs.
Share చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ వీడియోలో అయితే మీతోనైతే ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే చూసారు కదా, నేను పచ్చి కొబ్బరిని ఎన్ని రోజులైనా పచ్చిగా ఉండడం కోసం అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇది చూడండి, కొబ్బరికాయలు కొట్టి కూడా నేను 2 మంత్స్ దాకా అవుతుంది. ఎప్పుడన్నా యూజ్ అయినప్పుడు తీసుకుందామంటే మనం పచ్చి కొబ్బరి ఇన్స్టెంట్గా కొబ్బరికాయ కొట్టుకొని చేయలేం కదా. అలాంటప్పుడు మనకు పచ్చి కొబ్బరి చట్నీలోకి కానీ దేంట్లోకైనా యూజ్ అయినప్పుడు అయితే ఇలా అయితే యూజ్ అవుతుందని నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అలా అని ఎక్కువ రోజులది కూడా తినమండి, ఎందుకంటే బూజు అనేది వస్తుంది. అందువల్ల అయితే నేను యూజ్ చేయను. ఇదైతే 2 months 1 month 1.5 month అట్లా అవుతుంది. చూసారుగా మొత్తం గడ్డ గట్టిపోయింది, మొత్తం డీప్ ఫ్రిడ్జ్ మొత్తం. మార్నింగ్ అయితే ఆఫ్ చేసేసాను, మొత్తం గడ్డ గట్టిపోయిందని ఆఫ్ చేసేసి మొత్తం తీసాను. కూల్ అయిపోయింది, మొత్తం కరిగిపోయింది గడ్డలు కూడా. ఇవన్నీ తీస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది చూసారుగా కొబ్బరి మొత్తం గడ్డ గట్టిపోయి దాంట్లోనే కలిసిపోయింది ఐస్ ముక్కలోనే. ఇదైతే కొట్టి తీసాను. కాకపోతే కొబ్బరికాయలు అయితే చాలా చాలా మెత్తగా ఉన్నాయండి. ఎంత మెత్తగా అంటే ఇప్పుడే కొట్టుకుంటే కూడా మనం ఇప్పుడే టెంకాయ కొట్టుకొని తీస్తే ఎట్లా ఉంటుందో అట్లా బాగుంది. మీకైతే ఈ చిన్న చిట్కా అనేది మీకు అందరికి తెలిసి ఉంటుంది, కాకపోతే మనకి ఉపయోగపడుతుంది అనేసి చెప్తూ ఉన్నాను. అలాగే నేను ఎండు కొబ్బరిని కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ అయితే చేసుకుంటాను. కాకపోతే డీప్ ఫ్రిడ్జ్లో చేసుకుంటే ఏంటంటే మెత్తగా ఉంటుంది, ఆఫ్ ఫ్రిడ్జ్లో చేసుకుంటే అయితే గట్టి పడుతుంది కొబ్బరికాయ అనేది. అదే మనం బయట పెట్టుకొని ఎండబెట్టుకున్నాం అనుకో మొత్తము బూజు పట్టేస్తుంది, అది మంచిగా ఎండకపోతే. మళ్ళీ అందులోటి మనకి కోతులు బాగుంటాయి కాబట్టి కోతులు ఎత్తుకపోతాయి కొబ్బరి చిప్పలు అయితే.
నేను ఎండిన కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకుంటానో అది కూడా చూపిస్తాను. ఎంతసేపు పచ్చి కొబ్బరి చూపించిన కదా, ఇట్లా చూడండి. ఇవి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. ఏంటక్క ఎన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటావు అనుకుంటున్నారా? ఇవి కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను. కాకపోతే డీప్లో పెట్టను, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టి లోపల గ్లాసెస్ ఉంటాయి కదా దాంట్లో పెట్టేస్తాను. ఇలా అయినాక చూడండి గట్టిగా ఉంది. ఇట్లా ఇలా అయిపోయినాక తీసి ఒక 1 డే మొత్తం ఎండలో పెడతాను. చూడండి, నేనైతే ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇట్లా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇట్లా కట్ చేసుకొని అయితే స్టోర్ చేసుకొని దాచిపెట్టుకుంటా ఫ్రిడ్జ్లోనే. అది కూడా మళ్ళీ ఇట్లా క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇట్లాంటప్పుడు మనకి యూజ్ అయినప్పుడు, ఎట్లాంటప్పుడు అంటే ఎట్లాంటప్పుడు బాగా మేమైతే వంకాయ కర్రీలోకి వాడతా, యూజ్ చేస్తా బాగా. చూడండి ఎంత ఆయిల్ ఆయిల్ ఉందో. గుత్తి వంకాయ చేసినప్పుడు దాంట్లోకి యూజ్ అవుతుంది. వీటన్నిటిని కట్ చేసుకొని దాంట్లో పెట్టుకోవాలి.
ఇక్కడ ఏంటంటే ఎక్కడికి వచ్చానా అనుకుంటున్నారా? పిల్లల్ని తీసుకొని సెలూన్కి అయితే వచ్చాను. వాళ్ళ డాడీ పడుకున్నాడు. వాళ్ళ డాడీని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి నేనే సెలూన్కి అయితే తీసుకొని వచ్చాను, కటింగ్ చేపిద్దామనేసి. అయ్యో, ఇక్కడ కూడా వీడియో తీయాలంటే మన బ్లాగ్స్ అంటే ఎక్కడైనా షేర్ చేసుకోవాలి కాబట్టి ఇంపార్టెన్స్ అయితే షేర్ చేస్తాను నేను.
మంచిగుండు.
కటింగ్.
కటింగ్ కా? అన్నయ్య ఏడి మరి?
షాప్.
ఏం తీసుకుంటుండ అక్కడ?
నూడిల్స్.
నూడిల్స్ తీసుకుంటుండ. దగ్గర పెట్టుకున్నానా? మా అబ్బాయి ఏదో ప్రయోగం చేస్తాడు, సాస్ వేసుకొని. సాస్ వేసుకొని తింటాడట. ఎట్లుందో చెప్తాడట. ఎట్టుంది డాడీ? నార్మల్గా బాగుందా, సాస్ వేస్తే బాగుందా? సాస్ వేస్తేనే బాగుందా? మంచి ఫ్రెష్గా కటింగ్లు అయితే చేయించుకొని వచ్చింది ఇద్దరికి. వచ్చేటప్పుడు దారిలో మ్యాగీ కట్టించుకొని వచ్చిన. చక్కగా తింటున్నా. నాకు కూడా కొద్దిగా పెట్టారండి.
నేనైతే మ్యాక్సిమం అసలు నూడిల్స్ అనేది తిననండి. కాకపోతే ఇవాళ కొద్దిగా మంచి అరోమా వస్తుందనేసి నాకు కొద్దిగా పిల్లలు పెట్టారు. వేడి వేడి తింటుంటే చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు అది తింటుంటే చూస్తుంటే నాకు నోట్లో అయితే నోరు ఊరిపోతుంది. అంత అంటే అంత ఫస్ట్ టైం అండి, చాలా బాగుంది. మళ్ళీ విత్ సాస్ ఇచ్చారు. ఎప్పుడైనా నాకు బయట నూడిల్స్ కట్టుకొని వస్తే ఒకసారి అంత స్పైసీగా ఉండి అంత టేస్ట్ అనిపించకపోయేది. దీంట్లో మంచూరియా వేసి చాలా చాలా స్పైసీగా ఉంది. ఇక్కడైతే మా అత్తయ్య దగ్గరికి వచ్చాను. మా అత్తయ్య కూరగాయల బండి పెట్టి అమ్ముతుంది అన్నట్టు టమాటాలు తీసుకొని వెళ్దామని. చూసారుగా చాలా గిన్నెలు ఉన్నాయి. నేనైతే కర్రీ వండుతున్నాను. ఏం కర్రీ అనుకుంటున్నారా? దోసకాయ టమాటా రొయ్యలండి. ఏంటి దోసకాయ టమాటా రొయ్యల అనుకుంటున్నారా? నేనైతే రొయ్యలు వేసి వండుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీతో అయితే షేర్ చేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, పసుపు వేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాకైతే రొయ్యలు ఉంటాయిగా, చిన్న చిన్న ఎండు రొయ్యల్ని తీసుకొచ్చి వేపి వాటికి తోకలు అవన్నీ ముందు తలకాయ అది తీసేసి అందులో వేసి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. తర్వాత కొన్ని దోసకాయలు ముక్కలు ఉన్నాయిగా, అవి కట్ చేసి పెట్టాను, అవి కూడా వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక అయితే కొద్దిగా టమాటాలు కూడా వేసి ఫ్రై చేసేసి కొద్దిగా సాల్ట్, కారము, కొత్తిమీర వేసి ప్రిపేర్ చేశాను. చాలా చాలా బాగుంటుంది.
గిన్నెలు కూడా తోమేసుకున్నా, క్లీన్ అయితే అయిపోయింది.
ఇంకెప్పుడైనా అయితే మీతో షేర్ చేసుకుంటాను.
ఇన్ని గిన్నెలు ఉండే చూడండి, అవన్నీ తోమేసిన. ఇంకా బట్టలు తీయాలి, ఇంకా బట్టలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకైతే హాలిడేస్ ఇచ్చారు కదా, మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. చూడండి బ్యాగ్ కూడా చదిరి పెట్టుకున్నారు, ఎంత హుషారుగా ఉన్నారో. ఇంకా బ్యాగ్ అంతా ప్యాకేజ్ అయితే చేసి పెట్టుకున్నారు. ఇగో వాళ్ళ చెల్లి కోసం డ్రెస్సెస్ తీసుకున్నారు, చూపిస్తున్నారు చూడండి, చూపిస్తా. ఓపెన్ చేసి చూపి చూపి.
లాగ్ షార్ట్, టూ షార్ట్స్ చూపిస్తున్నావు. ఓకే. పాపే కానీ మగపిల్లల టీ షర్ట్సే కావాలట అని తీసుకున్నా, ఏడుస్తూ ఉంటే. లే, జరుగు. ఈ టూ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాం. ఇగో ఇది మా చిన్న బాబుకు నచ్చి తీసుకొని వచ్చిండు షాప్ దగ్గర. ఎంత డాడీ? ఎంత?
20 రూపీస్.
ఎక్కడ పెట్టుకుంటుంది మీ చెల్లె? జుట్లకా?
నేను కూడా పెట్టుకుంటాను.
అవి నచ్చి తీసుకొని వచ్చిండు మా చిన్న బాబు అయితే, చెల్లికి బాగుంటాయని. వాడి దగ్గర డబ్బులతో రేపు
మా పిన్ని వాళ్ళ ఇంటికి.
అవునా? వెళ్ళినాక వీడియో తీసి పెడతారా నాకు? పెడతారా? ఓకేనా? చెప్పు మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొట్టడం అయితే మర్చిపోకండి.
షేర్ Bye guys.
Welcome to Manika.